Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో intermediate first year Telugu Telugu సందులలో సారీ సందులు అనే గ్రామర్ కాన్సెప్ట్స్లో తెలుగు సందులు కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ సంస్కృత సంధులు. సో సంస్కృత సంధులు మనకు త్రీ ఉన్నాయి. ఇందులో అవి వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి ఉంది, గుణ సంధి, యానాదేశ సంధి. ఈ త్రీ సంధులు ఉన్నాయి. సో మనం తెలుగు సందుల్లో దాదాపుగా సెవెన్ సెవెన్ సందులు అయితే తెలుగు సందులు అయితే చదువుకున్నాము. సో ఇది త్రీ, మొత్తం పది రకాల సందులు ఉన్నాయి మనకు intermediate 1st year. So total ten types సందుల్లో నుంచి మనకు ఎయిట్ ఎగ్జామినేషన్కి అడిగితే మనం ఫోర్ రాయాలి. అంటే ఈ పది రకాల నుంచి ఒక సంధి నుంచి ఎన్నైనా ఎగ్జాంపుల్స్ ఇవ్వచ్చు, ఒక్కదాని నుంచి ఒకటే ఇస్తారు అన్నది ఏం రూల్ లేదు. అంటే ఇప్పుడు సవర్ణ దీర్ఘ సంధి నుంచి రెండు ఎగ్జాంపుల్స్ అన్నా ఇవ్వచ్చు, ఒకటన్నా ఇవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్క సంధిని, సూత్రాన్ని, ఎగ్జాంపుల్స్ని బాగా ప్రాక్టీస్ చేయండి. సో దానికోసం అవన్నీ బాగా ప్రాక్టీస్ చేయడం కోసం explanation వీడియో ఇది. సో సంస్కృత సంధులని చూసుకున్నట్లయితే ఫస్ట్గా సంధిలోని రెండు పదాలు సంస్కృత భాషకు చెందినవైతే దానిని సంస్కృత సంధి అంటారు. సో సంధిలోని రెండు పదాలు ఇక్కడ చూడండి, మోహన ప్లస్ అక్షరములు. సో ఇక్కడ మోహన అన్నది సంస్కృత పదమే, అక్షరములు అన్నది సంస్కృత పదమే, కార్య అనేది సంస్కృత పదమే, అర్థి అనేది సంస్కృత పదమే. ఇలా రెండు పదాలు సంస్కృత పదాలు సంధి జరిగితే దాన్ని సంస్కృత సంధి అని అంటాం. వీటిలో ముఖ్యమైనవి సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, యానాదేశ సంధి. సో సవర్ణ దీర్ఘ సంధి ఇంపార్టెంట్, గుణ సంధి ఇంపార్టెంట్, యనాదేశ సంధి ఇంపార్టెంట్. ఇలా ఇంకా అనేకం ఉన్నాయి. అంటే ఇంకా చాలా సంస్కృత సంధులు ఉన్నాయి, వాటిలో ఇవి ఇంపార్టెంట్, రైట్? సో ఫస్ట్ గా సవర్ణ దీర్ఘ సంధి చూసినట్లయితే సూత్రం ఆ ఈ ఊ రూకారములకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు దీర్ఘము ఏకాదేశముగా వచ్చును. సో ఇక్కడ ఇంత పెద్ద సూత్రం రాయడం కంటే మీరు ఒక చిన్న అండ్ సింపుల్ సూత్రాన్ని నేను ఇక్కడ చెప్తాను. అది కూడా రాయొచ్చు, లేదంటే ఇది కూడా రాయొచ్చు. సో ఇది సవర్ ఇది కూడా రాయొచ్చు మీరు, అంటే మొత్తం ఇంక్లూడ్ చేసి కూడా రాయొచ్చు, లేదంటే ఇక్కడ వరకే రాయొచ్చు, ఇక్కడ వరకు కూడా రాయొచ్చు సూత్రం అనేది. లేకపోతే ఆ let me write the సూత్రం హియర్. ఆ ఈ ఊ రూలకు, ఆ ఈ ఊ రూలకు అవే అచ్చులు పరమైతే వాని దీర్ఘం ఏకాదేశమగును, సారీ మ గు ను. సో ఇలా రాయొచ్చు మీరు. సో ఆ గాని ఈ గాని ఊ గాని రు గాని వీటికి అవే అచ్చులు పరమైతే, అంటే దానికి సంబంధించి అవే, అంటే ఆకి ఇక్కడ ఉంది చూడండి, ఆకి ఆ కానీ పెద్ద ఆ కానీ, ఈకి చిన్న ఆ కానీ పెద్ద ఆ కానీ, ఊకి చిన్న ఊ కానీ పెద్ద ఊ కానీ, రూకి చిన్న రు పెద్ద రు, ఇలా పరమైతే వీటి యొక్క దీర్ఘం వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మోహన ప్లస్ అక్షరములు, మోహన ఇక్కడ ఏముంది లాస్ట్ లో ఆ ఉంది, ప్లస్ అక్షరములు, ఇక్కడేముంది ఆ ఉంది, ఆ ప్లస్ ఆ వచ్చింది, ఏమైతుంది ఆ అవుతుంది. ఓకే, అంటే ఒకవేళ ఆ ప్లస్ ఆ వచ్చింటే ఇది కూడా ఆనే అవుతుంది. ఒకవేళ ఆ పెద్ద ఆకి ఆ రాదు, ఫస్ట్ వాటికి పెద్ద ఆ ఉండదు, ఫస్ట్ వాటికి చిన్న ఆనే ఉంటుంది, రైట్? సో ఇలా వస్తే పెద్ద ఆ అంటే దీనికి దీర్ఘం వస్తుంది. దేనికి దీర్ఘం వస్తుంది? ఫస్ట్ ఇక్కడ నా ఉంది కదా, దీనికి దీర్ఘం వస్తుంది. సో సంధి జరిగినప్పుడు ఏమైతుందంటే మోహ నాకి దీర్ఘం వస్తుంది, ఎందుకంటే ఆ ప్లస్ ఆ ఆ ఉంది కదా ఇక్కడ, కాబట్టి మోహన క్ష ర ము లు, రైట్? సో మోహనాక్షరములు, ఇలా సంధి అనేది ఫామ్ అవుతుంది. నెక్స్ట్ ఎగ్జాంపుల్, కార్య ప్లస్ అర్థి. ఇక్కడ ఆ ఉంది, కార్య ఆ అని పలుకుతున్నాం కదా మనం, ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ ఆ ఉంది, ఆ ప్లస్ ఆ ఆ అయింది, అంటే రాకేమొస్తుంది ఇప్పుడు ఇక్కడ దీర్ఘం వస్తుంది. నెక్స్ట్ సీత, ఇది ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్, ఎగ్జామినేషన్ కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. సో సీతాలో కూడా ఆ ఉంది, ఇక్కడ కూడా ఆ ఉంది, సీతాన్వేషణ, ఆన్వేషణ, సీతాన్వేషణ, తా తాకు దీర్ఘం వస్తుంది. నెక్స్ట్ కృతాలో ఇక్కడ ఆ ఉంది, అర్ధుడులో ఇక్కడ ఆ ఉంది, కృతార్థుడు, తాకి దీర్ఘం వస్తుంది, కృతార్థుడు అన్నది వస్తుంది. నెక్స్ట్ యుగాలో ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ ఆ ఉంది, ఆ ప్లస్ ఆ యుగాంతం, గాకి దీర్ఘం వస్తుంది, యుగాంతం. అసలు మనం దీన్ని ఎలా గుర్తుపట్టాలా అంటే, ఇప్పుడు క్వశ్చన్ పేపర్లో మీకు ఇక్కడ ఇక్కడ క్వశ్చన్ పేపర్ ఉంది మనకి, మన దగ్గర బోర్డ్ మోడల్ పేపర్ ఇది. ఇక్కడే మీరు చెక్ చేసుకున్నట్లయితే కనక ప్లస్ ఆద్రి, ఫస్ట్ ఎగ్జాంపులే సవర్ణ దీర్ఘ సంధి నుంచి ఇచ్చారు చూడండి. అంటే ఇది ఎగ్జామినేషన్ కి ఇంపార్టెంట్ అని కదా. సో కనక ప్లస్ ఆద్రి, సో ఆ ప్లస్ ఆ వచ్చింది కాబట్టి కనకాద్రి అవుతుంది. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు సంధిని విడదీసి సంధి పేరు రాయండి అన్నారు కదా. సో సంధి పేరు సూత్రం రాయండి అన్నారు కదా. విడదీసి రాస్తే మనకి ఏమొచ్చింది? సవర్ణ దీర్ఘ సంధి కిందికి వచ్చింది. ఇప్పుడు దీని సూత్రం ఏమవుతుంది? ఆ ఈ ఊ రూలకు అవే అచ్చులు పరమైతే వాటి దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది అన్నది సూత్రం. దీని సూత్రం సంధి పేరేంటి? సవర్ణ దీర్ఘ సంధి. పరమా ప్లస్ ఆప్తులు, పరమాప్తులు, పరమాప్తులు అంటే ఇక్కడ దీర్ఘం ఉంది కదా, పలుకుతున్నప్పుడే దీర్ఘం కనిపిస్తుంది కాబట్టి ఇది ఏం సంధి? సవర్ణ దీర్ఘ సంధి, రైట్? సో చూడండి నెక్స్ట్ పరమ, చూడండి ఇప్పుడు చెప్పినది ఎగ్జాంపులే కదా ఇక్కడ ఉన్నది, అంటే ఇది ఎగ్జామినేషన్ కి ఇంపార్టెంట్ అని కదా. So make a star mark here. So పరమ అంటే ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ పెద్ద ఆ ఉంది, పరమాప్తులు, మాకు దీర్ఘం వచ్చింది. మంజుల ప్లస్ ఆకార, మంజులాకార, లాకి దీర్ఘం వస్తుంది. కవి ప్లస్ ఇంద్రుడు, వాకి దీర్ఘం వస్తుంది. ఏం దీర్ఘం వస్తుంది? ఈ దీర్ఘం రాదు, గుడి దీర్ఘం వస్తుంది. ఎందుకు? ఇక్కడ మనకు ఆకి ఆపరమైతే ఇలా వస్తుంది, తలకొట్టు దీర్ఘం వస్తుంది ఆకి ఆపరమైతే. ఈకి ఈ గాని ఈకి ఈ గాని పరమైతే గుడి దీర్ఘం వస్తుంది. ఇప్పుడు చూడండి, సో ఇక్కడ మనకు గుడి దీర్ఘం రావడానికి కారణం ఏంటి అంటే కవిలో లాస్ట్ లెటర్ కి ఈ అనేది ఉంది, ఇంద్రుడులో ఫస్ట్ దానికి ఈ అనేది ఉంది. సో ఈ ప్లస్ ఈ, ఈ ప్లస్ ఈ, ఈ అవుతుంది కాబట్టి వాకి ఇప్పుడు ఏం దీర్ఘం వస్తుంది? గుడి దీర్ఘం వస్తుంది, కవీంద్రుడు అవుతుంది. భాను, ఇక్కడ ఊ ఉంది, ఇక్కడ ఊ ఉంది, ఇక్కడ ఊ ఉంది, ఊ ప్లస్ ఊ భాను, ఊ ప్లస్ ఊ ఊ అవుతుంది కాబట్టి భానూదయం. నాకి ఉత్వం పోయి ఉత్తమ్ దీర్ఘం వస్తుంది, రైట్? సో మాతృ, ఇక్కడ రూ ఉంది, ఇక్కడ రూ ఉంది, రూ ప్లస్ రూ ఏమవుతుంది? మాతృ, రూకి రుత్తంకి రుతం దీర్ఘం వస్తుంది, రైట్? సో ఇది మనకు సరళాదేశ సంధి. లాస్ట్ ఎగ్జాంపుల్స్ అనేవి ఇంపార్టెంట్, ఈ త్రీ ఎగ్జాంపుల్స్ ఇంపార్టెంట్, పరమాప్తులు ఇంపార్టెంట్, సీతాన్వేషణ ఇంపార్టెంట్, కార్యార్థి ఇంపార్టెంట్, ఇవన్నీ ఇంపార్టెంట్. మిగతావన్నిటిపైన కూడా కాన్సన్ట్రేట్ చేసి చదవండి. అండ్ ఈ ఇంపార్టెంట్ వర్డ్స్ ఎగ్జాంపుల్స్ ని కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. అండ్ మీరు అనుకుంటుంటారు ప్రీవియస్ వీడియోలో ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ ఏం చెప్పలేదు అని, ఎందుకంటే ఆల్ those examples ఏవైతే ఎగ్జాంపుల్స్ ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేస్తాం కదా అవన్నీ ఇంపార్టెంటే కాబట్టి నేను ఎలాంటి సో అవన్నీ ఇంపార్టెంటే, అందుకోసమని ఎలాంటి ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ అనేవి టిక్ చేయలేదు. బట్ స్టార్ మార్క్ ఉన్న వాటిపైన కాన్సన్ట్రేట్ చేసి చదవండి. ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇందులో ఈ ఎగ్జాంపుల్స్ అనేవి ఇంపార్టెంట్ అని టిక్ వేశాను. సో రిమైనింగ్ ఎగ్జాంపుల్స్ ఇంపార్టెంట్ కాదా అంటే they are also important. So almost all try to practice all the examples which are there in your text book and which are there in your material. So అంతకు మించి మనకు అవుట్ ఆఫ్ సిలబస్ నుంచి అయితే ఇంపార్టెంట్ అంటే అవుట్ ఆఫ్ సిలబస్ నుంచి ఎగ్జాంపుల్స్ అనేవి రావు. ఎలా ఎటు తిరిగి మన సిలబస్ లో నుంచే వస్తాయి కాబట్టి మన సిలబస్ లో, మన టెక్స్ట్ బుక్ లో, మన మెటీరియల్లో ఉన్నవే మనం ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ గుణసంధి, ఇంపార్టెంట్ సంధి, ఎగ్జామినేషన్ కి కూడా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఒక ఎగ్జాంపుల్ అయినా ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. సో చూడండి, సూత్రం అకారమునకు ఈ ఊ రూకారములు పరమైనప్పుడు క్రమముగా ఏవో అర్లు ఏకాదేశమగును, ఏవో అర్లను గుణములు అంటారు. సో అకారానికి అంటే ఫస్ట్ పదంలో లాస్ట్ లో ఒకవేళ ఆ ఉంటే, ఇక్కడ చూడండి ఆ ఉంది, మహాలో ఆ ఉంది, ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ ఆ ఉంది, అలా ఇక్కడ అంతా కూడా ఆ ఉంది కదా. సో ఫస్ట్ పూర్వ పదంలో ఆ ఉంటే అంటే ఈ ఆకారానికి పరపదంలో ఈ కానీ ఊ కానీ రూ కానీ పరమై ఉన్న ఒకవేళ ఉంటే, ఈ ఊ రూలు ఉంటే, ఇక్కడ ఈ ఉంది, ఇక్కడ ఊ ఉంది, ఇక్కడ రూ ఉంది, మళ్ళీ ఇక్కడ ఈ ఉంది, ఇక్కడ ఈ ఉంది, ఇక్కడ ఊ ఉంది. అంటే అకారానికి ఇవి ఈ ఊ రూలు పరమైతే ఈ ప్లేస్ లో ఏమొస్తుంది? ఏ వస్తుంది. ఈ ప్లేస్ లో ఏమొస్తుంది? ఏ వస్తుంది. ఊ ప్లేస్ లో ఏమొస్తుంది? ఓ వస్తుంది. రూ ప్లేస్ లో అర్ అనేది వస్తుంది. సో చూడండి, నర్ నరా ప్లస్ ఇంద్ర, నర ప్లస్ ఇంద్ర. నరాలో ఇక్కడ లాస్ట్ లో మనకి ఏముంది? ఆ అనేది ఉంది. ఇంద్రాలో ఈ ఉంది. ఆ ప్లస్ ఈ, ఇక్కడ ఈ కారం పరమైంది కాబట్టి ఈ ప్లేస్ లో ఏమొస్తుంది? ఏ కారం వస్తుంది. అకారానికి ఏం పరమైంది? ఈ వచ్చింది కాబట్టి ఏ అనేది వస్తుంది. అంటే ఇప్పుడు రాకి ఏత్వం దీర్ఘం, సారీ ఏత్వం వస్తుంది. సారీ ఇక్కడ పెద్ద ఏ కాబట్టి ఏత్వం దీర్ఘం వస్తుంది. ఏత్వం దీర్ఘమే కరెక్ట్. సో నరేంద్ర అవుతుంది. నా రాకి ఏత్వం దీర్ఘం పరమైతే నరేంద్ర. మిగతావన్నీ యాజ్ it is రాసేయాలి, రైట్? సో నెక్స్ట్ మహా ప్లస్ ఉన్నతి. మహా ఇక్కడ ఆ ఉంది, ఉన్నతి ఊ ఉంది. ఊ పరమైంది కాబట్టి ఏమొస్తుంది? ఓ వస్తుంది. మా హాకి ఓత్వం దీర్ఘం వస్తే మహోన్నతి అవుతుంది, రైట్? నెక్స్ట్ దేవ ప్లస్ ఋషి. దేవాలో ఆ ఉంది, ఋషిలో రు ఉంది కాబట్టి వాకి అర్ అనేది వచ్చి చేరితే దేవర్షి అవుతుంది. దేవ ఋషి అవ్వదు, దేవ అర్షి అవ్వదు. చూడండి, దేవ అర్షి అనేది రాదు, దేవర్షి అవుతుంది.
దేవ అర్షి కాదు, దేవ ఈ ఆ కూడా వెళ్ళిపోతుంది, దేవర్షి అవుతుంది, రైట్? సో చూడండి నెక్స్ట్ లంకా ప్లస్ ఈశ్వరుడు లంకేశ్వరుడు. కాకి ఈ ఈ పరమైంది కాబట్టి, అకారానికి ఈ పరమైంది కాబట్టి ఏ వచ్చి చేరుతుంది. సో అకారానికి అంటే ఆ అనేటువంటి ఫస్ట్ దానికి ఈ పరమైతే ఏ, ఊ పరమైతే ఓ, ఊ పరమైతే అర్ అనేవి క్రమంగా వచ్చి చేరతాయి. సో ఇక్కడ మీరు ఈ ఏ ఓ అర్లను గుణములు అంటారు అన్నది డిలీట్ చేసుకోవచ్చు, అంటే మీరు ఎగ్జామ్ లో రాయాల్సిన అవసరం లేదు, ఇక్కడ వరకు రాస్తే చాలు, it's enough, right? Next Vishwa plus ఈశుడు, విశ్వలో ఆ ఉంది, ఈశుడులో ఈ ఉంది, విశ్వేశుడు వస్తుంది. శ్వాకి ఏత్వం దీర్ఘం వచ్చి చేరితే విశ్వేశుడు అవుతుంది. నెక్స్ట్ ధీర, ఇక్కడ ఆ ఉంది, ఊ ఉంది, ఇక్కడ ఊ పరమైతే ఓ వస్తుంది. రాకిప్పుడు ఓత్వం దీర్ఘం వస్తుంది, ధీరోత్తములు. సో ఇది మనకు గుణసంధి. సో దీన్ని మనము దీంట్లో చూసినట్లయితే క్వశ్చన్ పేపర్ లో ధీరోత్తముడు ఇక్కడ ఇచ్చినదే మనకి ఇప్పుడు టెక్స్ట్ బుక్ లో చూసినదే ఇక్కడ ఉంది చూడండి. ఇది గుణసంధికి సంబంధించింది. ధీరా ప్లస్ ఉత్తములు, ఓత్తములు రాయకూడదు, మరి ఉత్తములు రాయాలి. సూత్రం ఏంటి? అకారానికి ఈ ఊ రూలు పరమైతే క్రమంగా ఏ ఓ అర్లు పరమవుతాయి, ఏకాదేశంగా వస్తాయి, రైట్? ఏకాదేశం అగును. సో ఇది గుణసంధి. నెక్స్ట్ యానాదేశ సంధి, సింపుల్ సంధి, దీనిలాగే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్. సూత్రం ఏంటంటే ఈ ఊ రూలకు అసవర్ణములైన అచ్చులు పరమైతే క్రమం క్రమంగా యావారాలు ఆదేశముగా వస్తాయి. సో ఇక్కడ ఈ ఏవో అర్లను ఇక్కడ మీరు గుణములు అంటారు అని తెలుసుకున్నాను కదా. ఇక్కడ మరి యావారాలను ఏమంటారంటే ఎన్నులు అని అంటారు. సో ఇది ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఎగ్జామినేషన్ లో యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లేదు మాకు మంచి మార్క్స్ రావాలి అంటే, అంటే నార్మల్ గా ఇలా రాస్తే మంచి మార్క్స్ రావా అంటే వస్తాయి, కానీ కొంచెం అట్రాక్టివ్ గా ఉండాలి. చూసిన వెంటనే మనకు ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఉంది, చాలా బాగా తెలిసినట్టు ఉంది గ్రామర్ అంతా అని డైరెక్ట్ గా కరెక్షన్ చేసుకుంటూ వెళ్ళిపోతారు కదా, అంటే కొంచెం ఇంప్రెస్ అవుతారు కదా కరెక్షన్ చేసే వాళ్ళు. సో అలా అవ్వాలి అంటే మీరు ఇలా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ రాయొచ్చు. బట్ ఎక్స్ట్రా అంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్, వేరే వేరే ఇన్ఫర్మేషన్ ఏం రాయకూడదు ఎగ్జామినేషన్ లో, ఎంత ఉందో అంతే రాయాలి. సో ఇది ఎక్స్టర్నల్ ఇన్ఫర్మేషన్ రాస్తే రాయండి, లేకపోతే లేదు. సో యావారాలను ఎన్నులు అని అంటారు, రైట్? సో ఇక్కడ ఈ ఊరులకు అసవర్ణములైనటువంటి అచ్చులు పరమైతే క్రమంగా ఏమొస్తాయంటే యా అంటే యావత్తు, వా అంటే వావత్తు, రా అంటే రావత్తు ఆదేశంగా వస్తాయి.
రైట్? అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ చూసినట్లయితే అతి, ఇక్కడ ఏముంది? ఇకారం ఉంది. ఈ ఊరులకు ఈకి ఏమొస్తుంది? ఈకి యా వస్తుంది, ఊకి వా వస్తుంది, రూకి రూకి ఏమొస్తుంది? వెయిట్ మినిట్, రూకి ఏమొస్తుంది? రా వస్తుంది, యా వా రా. సో ఇక్కడ ఈ ఉంది కాబట్టి ఇక్కడ ఏమొస్తుంది? యా వస్తుంది. అతి ప్లస్ ఉగ్ర, దీని యొక్క అచ్చుతో పాటు యావత్తు కూడా వస్తుంది. చూడండి బాగా అబ్జర్వ్ చేస్తే అత్యుగ్ర, దీనికి తాకి ఈ ఉత్వం కూడా ఉంది. ఉత్వం, ఉత్వంతో పాటు యావత్తు కూడా ఉంది. ఈ ఊని కూడా యాడ్ చేయడం జరిగింది ఊ రూపంలో, ఉత్వం రూపంలో. ఉత్వం కూడా యాడ్ అయింది, యా యావత్తు కూడా యాడ్ అయింది, ఊ వత్తు కూడా యాడ్ అయింది, యావత్తు కూడా యాడ్ అయింది. సో అత్యుగ్ర అయింది. ప్రతి ప్లస్ అక్షరము, దీన్ని మనం సొంతంగా ఒకసారి ట్రై చేసి చూద్దాం. అంటే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అతి సారీ ప్రతి ప్లస్ అక్షము, ప్రతి ప్లస్ అక్షము. ప్రతిలో ఇక్కడ ఈ ఉంది, అక్షములో ఆ ఉంది. అంటే ఇకారానికి ఏం యాడ్ అయింది మనకు? అచ్చు యాడ్ అయింది. అసవర్ణమైనటువంటి అచ్చు పరమైతే ఏమొస్తుంది? ఈ ఉన్నందుకు యా వచ్చి చేరుతుంది. సో యా వస్తే ఏమవుతుంది? ప్రతి ఈ గుడింత సారీ గుడి దీర్ఘం ఉంది కదా, ఈ దీర్ఘం వచ్చి తలకొట్టు వచ్చి చేరుతుంది దీనికి. ఆ ఆ అంటే ఇక్కడ ఆ తలకొట్టు కదా, సో ఈ తలకొట్టు వచ్చి చేరుతుంది. అది కాక ఈ ఉన్నందుకు ఈ ఉన్నందుకు ఏమొస్తుంది అని చెప్పాము? యా వస్తుంది అన్నాం. సో యావత్తు అత్యుగ్ర సారీ అత్యక్షము, ఇలా ఇది అనేది వస్తుంది. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. సో నెక్స్ట్ ఎగ్జాంపుల్ అతి ప్లస్ అంతా ఉంది. అతిలో లాస్ట్ లో ఈ ఉంది, ప్లస్ అంతాలో స్టార్టింగ్ లో ఆ ఉంది. ఈ ఉంది కదా, ఈ ఉంటే యా వస్తుంది అని చెప్పాము. ఆ తాకి తలకొట్టు దీర్ఘం వస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఆ ఉంది. ఒకవేళ ఊ ఉంటే కొమ్ము వస్తుండే, ఒకవేళ ఈ ఉండింటే అంటే ఈ ఆ ప్లేస్ లో ఈ ఉండింటే గుడి గుడి వస్తుండే, ఈ ఉండింటే గుడి దీర్ఘం వస్తుండే, రైట్? సో ఇలా వస్తుంది. సో ఇక్కడ ఆ ఉన్నందుకు తలకొట్టు వస్తుంది కాబట్టి అతి ఆ త తాకి ఈ ప్లేస్ లో యావత్తు వస్తుంది, రిమైనింగ్ అంతా సేమ్ అలానే రాయాలి. అత్యంత is the right answer. Next Madhu plus Ari. మధులో లాస్ట్ లో ఏముంది? ఇక్కడ ఊ ఉంది, అరిలో ఆ ఉంది. ఊ ప్లేస్ లో ఏమొస్తుందని తెలుసుకున్నాం మనం, వా వస్తుంది అని తెలుసుకున్నాం. సో మధుకి ఇక్కడ దా ఊ పోయి తల కొట్టు వచ్చి చేరుతుంది, ఊ వా ఒత్తు వచ్చి చేరుతుంది, మధ్వరి అవుతుంది. ఊ ప్లేస్ లో ఊ ప్లేస్ లో వా వస్తుంది. రూ ప్లేస్ లో రూ ప్లేస్ లో ఏమొస్తుంది? రా వస్తుంది. రైట్. నెక్స్ట్ పితృ, ఇక్కడ రూ ఉంది చూడండి ఇప్పుడు. సో ఇక్కడైతే మనకు రూ ఉంది, ఇప్పుడు రూ ప్లేస్ లో ఏమొస్తుంది? రా వస్తుంది. రూ ప్లేస్ లో రా వస్తే ఈ తాకి తలకొట్టు ఆల్రెడీ ఉంది, పితృ రూ రుత్వం పోయి ఏమొస్తుందంటే రా రావత్తు వస్తుంది, పిత్రంశ అవుతుంది. రైట్. సో దీంతో మన సందులు కాన్సెప్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. తెలుగు సందులు, సంస్కృత సందులు. తెలుగు సందులు ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్ లో మీరు చెక్ చేసుకోవచ్చు. తెలుగు లెసన్స్ ఎక్స్ప్లెనేషన్ అనే ప్లేలిస్ట్ లో మీకు దొరుకుతుంది. సో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ ఇంపార్టెంట్ గా చెప్పాలి అంటే సందులు ఏమేమి ప్రాక్టీస్ చేయాలి, ఎక్కడున్న ఎగ్జాంపుల్స్ ప్రాక్టీస్ చేయాలి అంటే టెక్స్ట్ బుక్ లెసన్ లెసన్ కి బ్యాక్ సైడ్ ఉంటాయి, అవి ప్రాక్టీస్ చేయండి. మెటీరియల్ లో ఉన్నవి ప్రాక్టీస్ చేయండి. అండ్ అప్కమింగ్ వీడియోస్ లో టెస్ట్ పేపర్స్ కూడా పెడతాము, ఆ టెస్ట్ పేపర్స్ లో ఉన్నవి కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. And that's all for today. Next వీడియోలో మనం సమాసాలను ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. Thanks for watching. Please like.